అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే గనక రాధిక గారి గురించి అండి. అదేనండి, రాధిక శరత్ కుమార్ గారి గురించి. మరి ఆవిడ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం రండి.
రాధిక గారు 1962 ఆగస్టు 21న చెన్నైలోని ఎంఆర్ రాధా గీతా దంపతులకు జన్మించారు. రాధిక గారు జన్మించే నాటికే రాధిక గారి తండ్రి గారు తమిళ సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద నటులు. ఈయన 4 పెళ్ళిళ్ళు చేసుకోవడం జరిగింది. సరస్వతి అమ్మాల్, ధనలక్ష్మి అమ్మాల్, జయ అమ్మాల్ మరియు గీతా అమ్మాల్. వీరిలో గీత గారికి జన్మించిన వారే మన రాధిక గారు. రాధిక గారికి ఒక చెల్లి నిరోష గారు, అలాగే రాజు, మోహన్ అనే ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. అలాగే రాధిక గారికి పినతల్లి పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వారిలో ఎంఆర్ఆర్ వాసు గారు, రాధారవి గారు నటులుగా స్థిరపడ్డారు. అలాగే రాధిక గారి చెల్లెలైన నిరోష గారు కూడా చాలా సినిమాల్లో నటించారు. నారీ నారీ నడుమ మురారిలో శోభన గారి చెల్లెలుగా, శారద గారి చిన్న కూతురుగా నటించింది ఈవిడే. అంతేకాక కొబ్బరి బొండం లాంటి కామెడీ సినిమా అయిన రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలో కూడా నటించారు. నిరోష గారు రామ్కీ గారిని వివాహం చేసుకోవడం జరిగింది. నిజానికి చిన్నతనంలో రాధిక గారు ఎంతో మృదు స్వభావంతో ఉండేవారట. అయితే ఆవిడ ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి ఆవిడ అలా మారవలసి వచ్చిందని చెబుతుంటారు. అయితే రాధిక గారి తల్లిగారికి మాత్రం పిల్లలు సినిమా ఇండస్ట్రీలో ఉండాలి అని ఏ రోజు అనుకోలేదట. అందువల్ల వారిని బాగా చదివించి మంచి ఉద్యోగాల్లో సెటిల్ చేయాలని ఆవిడ భావించారు. అయితే అనుకున్నట్టుగానే రాధిక గారి తల్లిగారు పిల్లలందరినీ బాగా చదివించారు. మన రాధిక గారు క్యాథలిక్ స్కూల్లో తన విద్యాభ్యాసాన్ని ప్రారంభించారు. అయితే రాధిక గారి తండ్రి గారు మాత్రం శ్రీలంకకు చెందిన వ్యక్తి అని చెప్పి అంటుంటారు కూడా. రాధిక గారిని స్కూలింగ్ అయిపోయిన తర్వాత కాలేజ్ చదువు కోసం లండన్ పంపించారు. అయితే ఆవిడ చదువు కొనసాగుతుండగానే మధ్యలో సెలవులు రావడంతో ఒకసారి కుటుంబాన్ని చూద్దామని చెన్నై తిరిగి వచ్చారట. అప్పుడే భారతిరాజా గారు మన రాధిక గారిని చూడడం జరిగింది. అప్పటికి ఆయన ఒక చిత్రాన్ని తీస్తూ ఉన్నారు. అయితే ఆ సినిమాలో హీరో ఇంకెవరో కాదండి, మన కమెడియన్ సుధాకర్ గారు ఉన్నారు కదా, అది ఆయనకి మొదటి చిత్రం. అందులో హీరోయిన్గా శ్రీదేవి గారిని పెట్టారు. ఆ సినిమా టైటిల్ కిలెక్క పోగుం రైల్. అయితే ఆ సినిమాకి తగ్గట్టుగా శ్రీదేవి గారికి ఎంత మేకప్ వేసినా ఆవిడ సెట్ అవ్వలేదట. అందువల్ల ఇంకెవరిని పెడదామా అని చూస్తున్నప్పుడే మన రాధిక గారిని చూడడం జరిగింది భారతి రాజా గారు. ఈ అమ్మాయి అయితే కరెక్ట్గా సినిమాకి సరిపోతుంది కదా అనుకున్నారట. అయితే భారతి రాజా గారు ఈ విషయం గురించే మాట్లాడదామని రాధిక గారి తల్లి గారిని కలవడం జరిగింది. అయితే ఆవిడికి నిజానికి సినిమా అంటే లేదా సినిమా పరిశ్రమ అంటే అంతగా ఇష్టం ఉండదు.
కానీ అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల వల్ల ఆవిడ ఒప్పుకోక తప్పలేదు. అయితే నిజానికి రాధిక గారికి అప్పటి వరకు ఎలా నటించాలి అనేది కూడా సరిగా తెలియదు. పైగా డైరెక్ట్గా ఒకేసారి హీరోయిన్ అనేపాటికి ఆవిడికి ఏం చేయాలో తెలియలేదట. ఈ విషయం మీదే రాధిక గారు ఇబ్బంది పడుతూ ఉంటే భారతీరాజా గారు, నువ్వేమీ ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, నువ్వు నటించడానికి రా చాలు, నీతో ఎలా నటింపజేయాలో నాకు తెలుసు అని భరోసా ఇచ్చారట. అయితే రాధిక గారి తల్లిగారు కూడా ధైర్యం చెప్పడంతో మొత్తానికి రాధిక గారు షూటింగ్కి వెళ్ళారు. ఆ రకంగా షూటింగ్ కంప్లీట్ చేసుకొని కిలక్కు పోగుం రైల్ అనే చిత్రం విడుదలైంది. అయితే ఇక్కడ ఒక విషయం గురించి చెప్పాలి. రాధిక గారు షూటింగ్ చేస్తున్న సమయంలో మొదట ఆ టీం సభ్యులందరూ కూడా హీరోయిన్ గురించి ఆరా తీయగా ఆవిడే హీరోయిన్ అని భారతీరాజా గారు చెప్పారట. అయితే అప్పటి అసిస్టెంట్ డైరెక్టర్ అయిన భాగ్యరాజు గారు కానీ లేదా మిగతా వాళ్ళు కానీ ఈవిడ హీరోయిన్ అన్నారట. ఎందుకు అంటే అప్పట్లో మన రాధిక గారు అలా ఉండేవారు. ఇది మాత్రమే కాదు, ఇంకా ఎన్నో అవమానాలని అప్పట్లో భరించవలసి వచ్చిందట రాధిక గారు. మొత్తానికి అన్నిటినీ ఎదిరించి ఆ చిత్రం 1978లో విడుదలైంది. రాధిక గారు ఆ తర్వాత చిత్రాలు చేయాలన్న ఆలోచన కూడా లేదట. కానీ ఈ చిత్రం విడుదలై మంచి విజయాన్ని సాధించింది. అయితే ఇదే చిత్రాన్ని తెలుగులో బాపుగారు తూర్పు వెళ్ళే రైలు అనే టైటిల్తో రీమేక్ చేశారు. ఈ చిత్రంలో జ్యోతి అనే హీరోయిన్ని పెట్టుకోవడం జరిగింది. ఈ సినిమాలో నటనను చూసిన తర్వాత రాధిక గారికి వరుసగా అవకాశాలు వస్తూనే ఉన్నాయి. భారతీరాజా గారే మరలా ఇంకో చిత్రం కూడా రాధిక గారితో ప్లాన్ చేశారు. ఇందులో కూడా హీరోగా సుధాకర్ గారినే పెట్టుకోవడం జరిగింది. ఈ చిత్రం పేరు నిరం మార్తా పోకల్. అయితే తర్వాత సినిమాలు నటించాలా వద్దా అన్న ఆలోచనలో ఉన్నప్పుడే మొదటి సినిమా మంచి విజయాన్ని సాధించడం, ఆ తర్వాత మరల భారతీరాజా గారి దర్శకత్వంలోనే సినిమా ఛాన్స్ రావడంతో ఒప్పుకోక తప్పలేదు. ఆ సినిమా ఒప్పుకున్న తర్వాత మరల మరికొన్ని సినిమాలని ఒప్పుకోక తప్పలేదు. 1979లోనే దాదాపు 5 చిత్రాలు విడుదలయ్యాయి రాధిక గారివి. ఆ తర్వాత మరల సుధాకర్ గారితో ఎంగ ఊరు రాసాతి అనే చిత్రంలో కూడా నటించారు. ఈ చిత్రం తర్వాత రాధిక గారు సుధాకర్ గారి కాంబినేషన్కి మంచి గుర్తింపు వచ్చింది. అలాగే జనాదరణ కూడా లభించింది. ప్రొడ్యూసర్ క్రాంతి కుమార్ గారు కోదండరామిరెడ్డి గారి డైరెక్టర్గా చిరంజీవి గారు హీరోగా నటిస్తూ ఉన్న చిత్రంలో హీరోయిన్ కోసం వెతుకులాట మొదలుపెట్టారు. ఆ చిత్రం పేరు న్యాయం కావాలి. నిజానికి అప్పటికే తెలుగులో తమిళంలో ఎంతోమంది హీరోయిన్లు ఉన్నప్పటికీ వారందరూ రెమ్యునరేషన్ ఎక్కువగా చెప్తుండడంతో బడ్జెట్ దాటిపోతుంది అని ఆలోచించి ఏ హీరోయిన్ పెడదామా అని చూస్తూ ఉన్నారు. అయితే అదే సమయంలో క్రాంతికుమార్ గారికి తెలిసిన వాళ్ళ ద్వారా రాధిక గారి పేరు వచ్చింది. ఆవిడ నటించిన సినిమాలను బాగా గమనించిన క్రాంతికుమార్ గారు ఈ సినిమాకి రాధిక గారు అయితే కరెక్ట్గా సరిపోతారు అని ఫైనల్ చేశారు. అయితే ఈ చిత్రం తెలుగు చిత్రం అయినప్పటికీ మన రాధిక గారికి అప్పట్లో తెలుగు అంతగా రాకపోవడంతో ఇబ్బందులు పడుతుండేవారట. అయితే ఆ చిత్ర యూనిట్ సభ్యులందరూ రాధిక గారికి ఏదో ఒక రకంగా సాయం చేస్తుండేవారట. తెలుగులో ఎలా పదాలని పలకాలి, అలాగే ఆ పదాలకి తగ్గట్టు భావాల్ని ఎలా పలికించాలి, ఈ రకంగా అందరూ ఆవిడకి ట్రైనింగ్ ఇచ్చేవారు. ఆవిడ క్యారెక్టర్ మీద ఇంత కేర్ ఎందుకు తీసుకున్నారు అంటే ఆ చిత్రంలో ఆవిడదే మెయిన్ రోల్ కాబట్టి. ఈ చిత్రంలో రాధిక గారు శరత్ గారితో పోటీ పడి మరీ నటించారు. అందువల్ల సినిమా విడుదలై బ్లాక్ బస్టర్ అయిన తర్వాత ఆవిడికి ఫిలింఫేర్ అవార్డు కూడా దక్కింది. ఆ రోజుల్లో తక్కువ బడ్జెట్తో తీసి పెద్ద హిట్గా నిలిచింది ఈ చిత్రం. ఇదే చిత్రాన్ని మరలా తమిళంలో కూడా రీమేక్ చేశారు. అక్కడ కూడా ఆ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఈ చిత్రాన్ని చూసిన బాపుగారు మన రాధిక గారిని చంద్రమోహన్ గారి సరసన హీరోయిన్గా పెట్టి సినిమాని తీశారు. ఆ తర్వాత మరలా కోదండరామిరెడ్డి గారు చిరంజీవి గారిని హీరోగా పెట్టి రాధిక గారిని హీరోయిన్గా కిరాయి రౌడీలు అనే చిత్రానికి సెలెక్ట్ చేశారు. ఇంకేముంది, అప్పటి వరకు తమిళ చిత్రాల్లో నటిస్తూ వచ్చిన రాధిక గారికి ఆ తర్వాత తెలుగులో కూడా ప్రేక్షకాదరణ లభించడంతో పాటు వరుస సినిమా ఆఫర్లు కూడా వస్తుండేవి. అప్పటి నుంచి బిజీ హీరోయిన్ అయిపోయారు రాధిక గారు. అంతా బాగానే ఉంది, రాధిక గారు కూడా ఒక మంచి పొజిషన్లోకి వెళ్తున్నారు అనుకునే సమయంలోనే రాధిక గారి తండ్రి గారు అయిన ఎంఆర్ రాధ గారు మరణించడం జరిగింది. ఆ తర్వాత నుంచి చిరంజీవి గారు, రాధిక గారు ఎన్నో సినిమాల్లో నటించారు. ఆ రకంగా వీరిద్దరి మధ్య మంచి స్నేహబంధం కుదిరింది. లొకేషన్లో, షూటింగ్ స్పాట్స్లో కూడా వీరిద్దరూ సరదాగా ఉండేవారు. అయితే రాధిక గారు ఓన్లీ చిరంజీవి గారితోనే కాక కృష్ణ గారు, శోభన్ బాబు గారు, సుమన్ గారు వంటి వారితో కూడా నటించారు, మెప్పించారు కూడా. అటు తమిళంలో కూడా కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు, శివకుమార్ గారు, శరత్ కుమార్ గారు వంటి వారితో కూడా నటించి మెప్పించారు. సుమన్ గారితో ఒక తమిళ చిత్రంలో నటిస్తున్న సమయంలోనే ఆ చిత్రంలో నటించిన ప్రతాప్ పోతన్ గారితో ప్రేమలో పడి 1985లో వివాహం చేసుకున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల వీరిద్దరూ విడిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత 1990లో రిచర్డ్ హార్డీ గారిని వివాహం చేసుకున్నారు రాధిక గారు. వీరికి 1992వ సంవత్సరంలో ఒక కూతురు కూడా జన్మించారు. అయితే కూతురు జన్మించిన తర్వాత ఇక సినిమాల్లో నటించకూడదు అని నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరు కూడా విడిపోవాల్సి వచ్చింది. ఒకవైపు భర్తతో విడాకులు, మరొక వైపు చిన్న పాప. ఈ రెండిటి మధ్య నేను నటించడం చాలా కష్టమని భారతీరాజా గారికి మన రాధిక గారు తేల్చి చెప్పేశారట. అయినప్పటికీ భారతీరాజా గారు మాత్రం వదలలేదు. ఈ సినిమాలో నువ్వు మాత్రమే నటించగలవు, నువ్వు నటిస్తేనే బాగుంటుందా అని రాధిక గారికి భారతీరాజా గారు చెప్పారట. ఆ రకంగా మొత్తానికి రాధిక గారు ఒప్పుకోక తప్పలేదు. ఈ చిత్రంలో హీరోగా విజయ్ కుమార్ గారు నటించారు. ఈ చిత్రం మొత్తానికి విడుదలై మంచి టాక్ని సంపాదించుకుంది. ఈ చిత్రాన్నే ముత్యాల సుబ్బయ్య గారు తెలుగులో మన రెబల్ స్టార్ కృష్ణంరాజు గారిని పెట్టి పల్నాటి పౌరుషం అనే పేరుతో రీమేక్ చేశారు. ఈ చిత్రంలో కూడా తన పాత్రని రాధిక గారే ధరించారు. ఈ చిత్రం కూడా తెలుగులో మంచి విజయాన్ని సాధించడంతో మరలా రాధిక గారికి వరుస అవకాశాలు వస్తున్నాయి. ఆ సమయంలో తమిళంలో కూడా వరుస సినిమాలతో టాప్ హీరోయిన్గా ఎదిగారు. కానీ నెమ్మది నెమ్మదిగా అవకాశాలు తగ్గుతూ వస్తున్నాయి. పైగా కొత్త నటీనటులు వస్తూ ఉన్నారు. అందువల్ల హీరోయిన్గా ఎక్కువ కాలం కొనసాగలేము అని నిర్ణయించుకున్నారు మన రాధిక గారు. అయితే ఇక సినిమాల్లో హీరోయిన్గా అవకాశాలు ఎలాగో తగ్గుతూ వస్తున్నాయి కనుక సీరియల్స్లో మనం నటించగలిగితే అది ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. అలాగే సినిమాల్లో మధ్య మధ్యలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నటించవచ్చు అని ఆలోచించి కూతురు పేరు కలిసేలా రాడాన్ అనే నిర్మాణ సంస్థను స్థాపించి అందులో సీరియల్స్ని నిర్మించడం మొదలుపెట్టారు. అయితే ఆవిడ నిర్మించిన సీరియల్స్ అన్నీ కూడా తమిళంలో ఉండేవి. అవి అక్కడ మంచి విజయాన్ని సాధించడంలో వాటిని తెలుగులో కూడా నిర్మించారు. అందులో కొన్నే పిన్ని, ఇది కథ కాదు మొదలగునవి. తమిళంలోనే కాక తెలుగులో కూడా అవి మంచి విజయాన్ని సాధించాయి. పిన్ని, చిట్టెమ్మ, ఇది కథ కాదు వంటి ధారావాహికలు ఎంతోమంది ఆడియన్స్ని అలా కట్టిపడేసేవి. తెలుగులో ఆరో ప్రాణం అనే చిత్రంలో సౌందర్య గారికి తల్లిగా నటించారు. ఇంకొక వైపు తమిళంలో వచ్చిన సూర్యవంశం అనే చిత్రంలో కూడా నటించారు. అందులో శరత్ కుమార్ గారికి భార్యగా, అలాగే మరొక శరత్ కుమార్ గారికి తల్లిగా నటించి మెప్పించారు. ఇదే సినిమాని తెలుగులో కూడా నిర్మించారు. అందులో వెంకటేష్ గారు హీరోగా నటించగా రాధిక గారు పెద్ద వెంకటేష్ గారికి అంటే భానుప్రసాద్ గారికి తల్లిగా నటించారు. అటు తమిళంలోనూ ఇటు తెలుగులోనూ ఈ చిత్రం మంచి హిట్గా నిలిచింది. ఆ తర్వాత అక్కినేని సుమంత్ గారు హీరోగా నటించిన ప్రేమకథ చిత్రంలో మన సుమంత్ గారి తల్లిగా నటించారు రాధిక గారు. ఇందులో ఆవిడ నటనకు గాను ఉత్తమ నటిగా నంది అవార్డుని కూడా అందుకున్నారు. ఆ తర్వాత వంశోద్ధారకుడు వంటి చిత్రంలో కూడా నటించి మెప్పించారు. తెలుగులో ఆఫర్లు తగ్గినప్పటికీ తమిళంలో మాత్రం ఏదో ఒక చిత్రంలో ఆవిడ నటిస్తూనే వచ్చారు. అయితే షూటింగ్ సమయంలోనే శరత్ కుమార్ గారు రాధిక గారు ప్రేమించుకోగా వారిద్దరూ 2001లో వివాహం చేసుకున్నారు. వీరికి 2004లో బాబు పుట్టాడు. అతనికి రాహుల్ అని పేరు పెట్టారు. అలాగే అంతకు మునుపు రాధిక గారికి జన్మించిన రియాన్నయ్య గారు క్రికెటర్ని వివాహం చేసుకోవడం జరిగింది. మరలా పూజ అనే చిత్రంలో కూడా నటించారు. ఆ తర్వాత రాజా the great అనే చిత్రంలో మన రవితేజ గారి తల్లిగా నటించి ఆవిడ నటనకు గాను అందరి మన్ననలను పొందారు. నిజానికి ఆ రాధిక గారు వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొన్నప్పటికీ వాటన్నిటినీ ఎదుర్కోవడానికి ధీటుగా నించున్నారనే చెప్పాలి. అలాగే నటన పరంగాను తనదైన ముద్రను వేశారు చిత్రాలతో.
తమిళంలో దాదాపు 160 చిత్రాలకు పైగా నటించగా తెలుగులో 70కి పైగా చిత్రాల్లో నటించారు. హిందీలో 9 చిత్రాలు, కన్నడలో 4 చిత్రాల్లో నటించారు. అంతేకాక సీరియల్స్లో కూడా నటించి ఎంతోమంది ఆడవాళ్ళని తన నటనతో ఆకట్టుకోగలిగారు మన రాధిక గారు. తన తోటి నటీనటులు రిటైర్ అయిపోయినప్పటికీ ఆవిడ మాత్రం తన విలక్షణ నటనతో ఇప్పటికీ ఆడియన్స్ని అలరిస్తూనే ఉన్నారు. రాధిక గారు ఇంకా ఎన్నో చిత్రాలతో మనందరినీ అలరించాలని మనం కూడా కోరుకుందాం.
ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తులను కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనలు ప్రత్యక్షంగా చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.